వెమ్మలవాడ భవితా కేంద్రంలో సంక్రాంతి సంబరాలు గురువారం ఘనంగా నిర్వహించారు విద్యార్థులు వివిధ రకాల రంగవరలు వేసి భవిత కేంద్రం నిర్వాహకురాలు కత్తి జయలక్ష్మి సంక్రాంతి పండుగ యొక్క విశిష్టతను గొబ్బెమ్మలు గాలిపటాలు డూడు బసవనల కోలాహలాన్ని విద్యార్థులు నిర్వహించారు ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి బన్నాజీ ఎంఐఎస్ కోఆర్డినేటర్ నవీన్ సిఆర్పి చైతన్య విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొన్నారు వితా కేంద్రము దివ్యాంగుల చిన్నారుల యొక్క ఈ యొక్క శిక్షణ కేంద్రంలో మరి ఈ యొక్క మకర సంక్రాంతిని ముందస్తు మానంగా మరి మేము సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది ఈ కార్యక్రమంలో చిన్నారులకి మరి ఒక సంతోషకరమైన వాతావరణం వీళ్ళకు కూడా అనగా దివ్యాంగుల చిన్నారులో చాలా తక్కువ ఎబిలిటీస్ ఉంటాయి వాళ్ళకి పండగ వాతావరణం కూడా సరిగ్గా వాళ్ళకి అర్థం కాదు ఈ పండుగ యొక్క ఉద్దేశాన్ని వాళ్ళకి స్పష్టంగా మేము బోధించడం జరిగింది దానిలో భాగంగానే పిల్లలు రంగవల్లి కార్యక్రమంగా ముగ్గులు వేసి మరి అందులో కలర్స్ నింపి డూడు బసవర్ణ అంటే ఏంటి మరి మకర సంక్రాంతి గొబ్బమలు మనం ఎందుకు పెట్టుకుంటున్నాము అలాగే ముగ్గుల వల్ల వచ్చే బెనిఫిట్స్ మనకి ఏముంటాయి ముగ్గుల్లో అంటే మనం ఆడే ముగ్గులో యాంటీబయాటిక్ ఉంటుంది ఆ విషయాలు అలాగే పిల్లలకి తెలియజేయడం జరిగింది మనము బసవర్ణాన్ని ఎలాగా గౌరవించుకుంటాము తెలంగాణ సాంప్రదాయంలో జరిగే ఒక పండుగని దాని యొక్క విశిష్టతని పిల్లలకు వివరించడం జరిగింది చాలా సంబరంగా పిల్లలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు అంతేకాకుండా వాళ్ళకి ఎవరైతే చిన్న చిన్న పోటీలాగా నిర్వహించి అందరు పిల్లలకి బహుమతులు ఒకరికి ముందు ముందుగా అనగా ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ అంటూ పిల్లలకి బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది కార్యక్రమంలో గారు కూడా ఉన్నారు థ్యాంక్ యూ అండి జయలక్ష్మి ఐఆర్సీ వేములవాడ భవితా కేంద్రం థ్యాంక్ యూ వెరీ మచ్